Telugu రాష్ట్ర రాజకీయాల్లో గతేడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యత నిర్వర్తిస్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Janasena అధినేత Pawan Kalyan గారు. ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నారు Pawan Kalyan గారు. ముఖ్యంగా బీజేపీ కూటమి ప్రభుత్వం కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో రావడంతో Pawan Kalyan గారి పాత్ర ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పటి నుంచి Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దల వద్ద Pawan Kalyan గారికి మంచి మర్యాద ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని అడిగిన వెంటనే నిధులు ఆంధ్రప్రదేశ్కి విడుదల చేస్తున్నారంటే Pawan Kalyan గారి రేంజ్ మరో రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు Pawan Kalyan గారి గురించి కేంద్ర మంత్రులు సైతం స్పందిస్తూ ఉండగా తాజాగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు అనే వ్యక్తి రోజు రాజకీయాల్లో బాగా రాణిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలకు సేవ చేసే దాంట్లోనే ఆయన ఎల్లప్పుడూ ముందు ఉంటారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆయన పరిమితి బాగా పెరిగిపోయింది. ఒక తెలుగుడికి ఢిల్లీ కేంద్ర పెద్దలు సలాం కొడుతున్నారంటే ఆయన రేంజ్ ఎలాంటిదో అర్థమై ఉంటుంది. ఇలాంటి లీడర్ నేను ఎప్పుడూ చూడలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రామ్మోహన్ నాయుడు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.